కార్తీకపురాణం 18వ అధ్యాయం. సత్కర్మ అనుష్ఠాన ఫల ప్రభావం. ధనలోభుడు తిరిగి ఆంగీరసుల వారితో ఇలా అడుగుతున్నాడు. ఓ మునిచంద్ర, మీ దర్శనం వల్ల నేనను ధన్యుడనయ్యాను. మీరు నాకున్న ఎన్నో అనుమానాలను నివృత్తి చేశారు. తత్ఫలితంగా నాకు జ్ఞానోపదేశమైంది, జ్ఞానోదయం కలిగింది. ఈ రోజు నుంచి నేను మీకు శిష్యుడను. తండ్రి, గురువు, అన్న, దైవం అన్నీయూ మీరే. నా పూర్వజన్మ పుణ్య ఫలితాల వల్లే నేను మిమ్మల్ని కలిశాను. మీ వంటి పుణ్యమూర్తుల సాంగత్యం వల్ల నేను తిరిగి ఈ రూపాన్ని పొందియున్నాను. లేకుంటే అడవిలో ఒక చెట్టులా ఉండాల్సిందే కదా. అసలు మీ దర్శన భాగ్యం కలగడమేమిటి? కార్తీక మాసం కావడమేమిటి? చెట్టుగా ఉన్న నేను విష్ణువు ఆలయాన్ని ప్రవేశించడమేమిటి? నాకు సద్గతి కలగడమేమిటి? ఇవన్నీ దైవికమైన ఘటనలే. కాబట్టి ఇకపై మీతోనే మీ శిష్యకోటిలో ఒక పరమాణువుగా ఉండాలనుకుంటున్నాను. దయచేసి నన్ను శిష్యుడిగా స్వీకరించండి. మానవులు చేయవలసిన సత్కర్మలను, అనుసరించవలసిన విధానాలు, వాటి ఫలితాలను విశదీకరించండి అని కోరాడు. దానికి అంగీరసులవారు ఇలా చెబుతున్నారు. ఓ ధనలోభ, నీవు అడిగిన ప్రశ్నలన్నీ చాలా మంచివే, అందరికీ ఉపయోగపడతాయి. నీ అనుమానాలను నివృత్తి చేస్తాను, శ్రద్ధగా వినుము అని ఇలా చెప్పసాగెను. ప్రతి మనిషి శరీరమే సుస్థిరమని అనుకుంటాడు. అలా భావిస్తూ జ్ఞానశూన్యుడవుతున్నాడు. ఈ భేదం శరీరానికే కాని ఆత్మకు లేదు. అలాంటి ఆత్మజ్ఞానం కలగడానికే సత్కర్మలు చేయాలి. సకల శాస్త్రాలు ఇవే ఘోషిస్తున్నాయి. సత్కర్మను ఆచరించి వాటి ఫలితాన్ని పరమేశ్వరార్పితం చేయాలి. అప్పుడే జ్ఞానం కలుగుతుంది. మానవుడు ఏ జాతివాడు, ఎలాంటి కర్మలు ఆచరించాలి అనే అంశాలను తెలుసుకోవాలి, వాటిని ఆచరించాలి. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చేయక సత్కర్మలను ఆచరించినా అవి వ్యర్థమవుతాయి. అలాగే కార్తీక మాసంలో శ్రీ సూర్య భగవానుడు తులారాశి యందు ప్రవేశిస్తుండగా, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశి యందు ప్రవేశిస్తుండగా, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో మకర రాశి ఉండగా, అంటే మొత్తానికి ఈ 3 మాసములలో తప్పక నదీ స్నానాలు, ప్రాతఃకాల స్నానాలు ఆచరించాలి. అతుల స్నానాలాచరించాలి. దేవార్చన చేసినట్లయితే తప్పక వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సూర్య చంద్రగ్రహణ సమయాల్లో, ఇతర పుణ్యదినాల్లో ప్రాతఃకాలంలోనే స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని సూర్యుడికి నమస్కరించాలి. అలా ఆచరించని వాడు కర్మభ్రష్టుడవుతాడు.
కార్తీక మాసంలో అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. కార్తీక మాసంతో సమానమైన నెల కాని, వేదాలతో వేదం సరితూగే శాస్త్రం కాని, గంగా గోదావరిలకు సమాన తీర్థాలుగాని, బ్రాహ్మణులకు సమానమైన జాతిగాని, భార్యతో సరితూగే సుఖము, ధర్మంతో సమానమైన మిత్రుడు, శ్రీహరితో సమానమైన దేవుడు లేడని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కార్తీక మాసంలో విద్యుక్త ధర్మంగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగాల ఫలితాన్ని పొందుతారు అని వివరించెను. దీనికి ధనలోభుడు తిరిగి ఇలా ప్రశ్నిస్తూ, ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమనగానేమిటి? ఎవరు దాన్ని ఆచరించాలి? ఇదివరకెవరైనా ఆ వ్రతాన్ని ఆచరించారా? ఆ వ్రత ఫలితమేమిటి? దాని విధానమేమిటి? నాకు సవివరంగా తెలపగలరు అని కోరాడు. ధనలోభుడి ప్రార్థనను మన్నించిన అంగీరసుడు ఇలా చెబుతున్నాడు, ఓయి, చాతుర్మాస్య వ్రతమనగా మహావిష్ణువు మహావిష్ణు మహాలక్ష్మీదేవితో గొడస్ మహాలక్ష్మి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాల సముద్రంలో శేషపాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్రలేస్తారు. ఆ 4 నెలలను చాతుర్మాస్యమంటారు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి సాయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి ఉఠాన ఏకాదశి అని పిలుస్తారు. ఈ 4 నెలలు విష్ణుదేవుడి ప్రీతి కోసం స్నాన, దాన, జప, తపాది సత్కార్యాలు చేసినట్లయితే పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వల్ల తెలుసుకున్నాను. ఆ సంగతిని నీకు చెబుతున్నాను. తొలుత కృతయుగంలో వైకుంఠంలో గరుడ గంధర్వాది దేవతలు వేదాలతో సేవించబడే శ్రీమన్నారాయణుడు లక్ష్మీసమేతుడై సింహాసనంపై కూర్చుని ఉండగా, ఆ సమయంలో నారద మహర్షి వచ్చి కోటిసూర్య ప్రకాశవంతుడైన శ్రీమన్నారాయణుడికి నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉన్నాడు. అంత శ్రీహరి నారదుడిని చూసి ఏమీ తెలియనివాడిలా చిరుమందహాసంతో, నారదా, క్షేమమేనా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలే లేవు.